భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పార్లమెంట్ సభ్యులు నగేష్ సార్, జిల్లా పార్టీ అధ్యక్షులు పతంగే బ్రహ్మానందం గారి మార్గనిర్దేశకత్వంలో బోత్ పట్టణం లోపల సంవత్సరంన్నర కింద గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాల గురించి భారీ మొత్తం లోపల నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. గద్దెనెక్కక ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, మరి బడ్జెట్ సరిపోతుందా సరిపోదా, మరి అంత సంపద సృష్టిస్తామా సృష్టించామా అని తెలియకుండా మోసపు ఆరు గ్యారంటీల పథకాలను పెట్టి గద్దెనెక్కింది. గద్దెనెక్కిన తర్వాత ఏదన్నా ఒక పథకం సరిగ్గా అమలవుతుందా అంటే ఏది లేదు. తులం బంగారం అన్నారు, అది లేదు. అన్ని రకాల మోసం చేసింది. మొన్న రీసెంట్లీగా వర్షాలు చాలా పడ్డాయి, రైతులు ఎందరో మంది నష్టపోయిండ్రు. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలలో ఫసల్ బీమా యోజన అనేటువంటిది ఉన్నది, కానీ దాన్ని ఇక్కడ అమలు పరచక రైతుల రైతుల యొక్క గోస పుచ్చుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికలలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి మరి బోతు లోపల ఏమని చెప్పారంటే, ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం గింత వచ్చినట్లయితే ఇది చాలా పురాతనమైన తాలూకా కేంద్రము, ఇది అభివృద్ధికి దూరం అవుతుంది, కాబట్టి వెంటనే ఇక్కడ రెవెన్యూ డివిజన్ని, ఫైర్ స్టేషన్ని, అదేవిధంగా డిగ్రీ కళాశాలని, గ్రంథాలయంతో పాటు అనేక మినీ స్టేడియం, ఇట్లా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దాని ఊసి లేదు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులని కింద అడిగినట్లయితే చేస్తాం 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 అనుకుంటా సంవత్సరంన్నర కాలం దాటిపోయింది. ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా మారడం జరుగుతుంది. ఇక రాష్ట్రం స్థితికి వచ్చినట్లయితే ఇక్కడ ఒక నిరుద్యోగులకు ఈ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండ్రు, నిరుద్యోగ భృతి లేదు. విద్యార్థులు పరేషాన్లో ఉన్నారు, రైతులు పరేషాన్లో ఉన్నారు, మహిళలు పరేషాన్లు ఉన్నారు. ఈ ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి నాలుగు వేల మట్టుకు పెంచుతామని చెప్పిండ్రు, అవి లేవు. వికలాంగులు కూడా ఆందోళనలో ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు అన్ని రకాల ఆందోళనలో ఆందోళన చెందుతున్నారు. వీరి ఆందోళన అంతా పరిగణనలోకి తీసుకొని వెంటనే ఏవైతే హామీలు ఇచ్చిందో అవి అమలు పరచాలా. రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలను లెక్క పెడితే నాలుగు వందల ఇరవై బూటకపు హామీలు ఇచ్చిండ్రు. నాలుగు వందల ఇరవై రాజ్యాంగంలో దేనికి పెట్టారు? ఫోర్ ట్వంటీ చోర్. ఈరోజు ఓట్ చోర్ అని అంటుండ్రు, నోట్ చోరీ అనేటువంటిది మర్చిపోయినట్లున్నారు. నేడు సమాజం లోపల అనేక రకాలైనటువంటి తారతమ్యాలు తెస్తూ బీసీలను మోసపుచ్చుతూ బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగ ప్రకారంగా ఇస్తుండ్రా? ఇవ్వట్లేదు. కానీ ఫార్టీ టూ పర్సెంట్ అని నానబెట్టి బీసీలని మోసం చేస్తుండ్రు, అటు ఓసీలని మోసం చేస్తుండ్రు, ఎస్సీ ఎస్టీలని కూడా మోసం చేస్తుండ్రు. ఇది ఎంత మట్టుకు కూడా ప్రజా సంక్షేమ ప్రభుత్వము కాదు. అనేక రకాల సంక్షేమ పథకాలు ఉన్నప్పటికీ కూడా అవి అమలుకు నోచుకోవడం లేదు. ఏదైనా ఉన్నది అంటే సెంట్రల్ ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతోటే ఇక్కడ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, బోత్ బీజేపీ మండల శాఖ నుంచి తమరితో విన్నవించుకునేది ఏంటంటే, వెంటనే ఏవైతే మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు పరచండి. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులారా, మీతో కూడా మనవి చేసేది ఏంటంటే, ఏదో తూతు మంత్రం పనులు కాకుండా, బూటకపు పనులు కాకుండా, అబద్ధాల మాటలు కాకుండా ఊరుకు ఏం కావాలా ఒకసారి మీరు చూడండి. ఊర్లో ఒక్క రోడ్డు మంచిగా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా లేదు, మోర్లు అయితే వేనాయి, రోడ్లు వేనాయి. మరి మీరు చేసేటి పాలన ఏంటి? మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి మినిస్టర్లని ఒత్తిడి చేస్తారా, మరి ఎమ్మెల్యేలని ఇంకెవరినైనా ఒత్తిడి చేస్తారా తెలియదు. మొట్టమొదటిసారిగా ఈ బోత్ మండలాన్ని అభివృద్ధి పరచండి. ఈ బోత్ మండలంకు ఎక్కువ ఆదివాసీ గ్రామాలు ఉన్నవి. ఈ బోత్ మండలంలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు నివసిస్తున్నారు. వారసంతలో బోత్ లోకల్లో ఉన్నటువంటి మంగళవారం జరిగే వారసంత సమస్యలు కూడా మీరు తీర్చడం లేదు. మీ స్టేటస్లు, సోషల్ మీడియాలో మీ గప్పాలు, మీ గొప్పలు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేటట్లు పెడుతుండ్రు. మీరు చేసిన అభివృద్ధి పని ఏదన్నా ఉంటే చెప్పండి. కనీసం బోతు లోకల్ లోపల మీరు ఒక్క పది ఫీట్ల సీసీ రోడ్ అయినా ఏర్పాటు చేసిండ్రా? ఏదైనా వాటర్ ఫెసిలిటీకి సంబంధించింది ఏదైనా చేసిండ్రా? మరి కొత్తగా ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థలు ఏమైనా చేసిండ్రా? ఇన్ని మాయ మాటలు చెప్పి ఎందుకు ఈ ప్రజలని మోసం చేస్తుండ్రు? ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో ప్రజలు ఎంతో కోపంతో తిక్క తిక్కగా ఉన్నారు. స్థానిక ఎలక్షన్లలో మీకు ఒక్క సీటు కూడా రాదు. మీరు సర్పంచులు సాధించలేరు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా సాధించలేరు. ఒకవేళ భారతీయ జనతా పార్టీకి మీరు అవకాశం ఇచ్చి చూడండి. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే గింత ఖచ్చితంగా ఈ ప్రాంతము అభివృద్ధి పంతాలో ముందు కురుకుతుందని తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!